స్ట్రక్చర్డ్ మీటింగ్లో ఏదైతే అంగీకరించారో, ఏదైతే కమిటీ వేశారో దాన్ని తక్షణమే సర్క్యులర్ రూపంలో ఇవ్వాలి. సొంత ఇంటి పథకం అమలు చేస్తామని అంగీకరించి కమిటీ వేశారు. మరి దాన్ని వెంటనే పరిష్కారం చేయాలి. లాభాల వాటా ప్రకటించాలి. లాభాలు ఎంత వచ్చినాయో ఎందుకు దాచిపెడుతున్నారు? వాస్తవ లాభాలని కార్మికులకు చెప్పాలని, దానిపైన ముప్పై ఐదు పర్సెంట్ కార్మికులకు ఇవ్వాలని గుర్తింపు సంఘంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే ఇన్కమ్ ట్యాక్స్ పెర్క్స్ మీద అధికారులకు ఇస్తారు, కోల్ ఇండియా కార్మికులకు ఇస్తారు, సింగరేణి కార్మికులకు ఎందుకు ఇవ్వరని అడిగితే సింగరేణి కార్మికులకు లాభాల వాటా ఇస్తారు అని చెప్తున్నారు. మరి లాభాల వాటా మీరిచ్చిందా? ఇరవై ఐదు సంవత్సరాల నాడు మా కేఎల్ మహేందర్ గారు కొట్లాడి సాధించినటువంటి లాభాల వాటా అది మీరిచ్చింది కాదు, దానికి దీనికి ముడిపెట్టద్దని చెప్పినాం. అట్లనే మైనింగ్ స్టాఫ్ ట్రేడ్స్మెన్లకి సూటబుల్ జాబు మీరు అంగీకరించారు, నోటు పెట్టారు, ఇంతవరకు సర్క్యులర్ ఇవ్వలేదు. దాని మీద వాళ్ళలో అసంతృప్తి ఉన్నది. ఓవర్మెన్ ప్రమోషన్లు గతంలో రెండు సంవత్సరాలు ఓవర్మెన్గా చేస్తే, సారీ రెండు సంవత్సరాలు మైనింగ్ సర్దార్గా సి గ్రేడ్లో చేస్తే వాళ్ళకి బి గ్రేడ్ ఓవర్మెన్ ఇవ్వాలని ఉంది. కానీ రెండు వేల పద్దెనిమిదిలో టీబీజీకే చేసుకున్న అగ్రిమెంట్ వల్ల ఖాళీలు ఉంటేనే ఇస్తామని చేశారు. ఆ తప్పుతోటి ఇప్పుడు ఖాళీలు లేవని ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలైనా ఓవర్ ఓవర్మెన్ ఇస్తలేరు. మరి ఇంకెప్పుడు ఇస్తారు వాళ్ళు? ఓవర్మెన్ దిగిపోయేటప్పుడు ఇస్తారా? ఎనిమిది వందల మంది ఒకటేసారి మీరు అపాయింట్మెంట్ చేసుకోవడం కార్మికులు తప్ప మేనేజ్మెంట్ చేసింది. కాబట్టి వాళ్ళందరికీ కూడా ఓవర్మెన్ ప్రమోషన్లు వెంటనే ఇవ్వాలి. అట్లనే ఐదు సంవత్సరాల సర్వీసున్న బి గ్రేడ్లో ఉన్న వాళ్ళందరికీ కూడా, అది బి గ్రేడా ఏ అది ఓవర్మెనా సర్దారా, వాళ్ళందరికీ కూడా అండర్ మేనేజర్ ఎగ్జామ్ రాసుకోవడానికి అవకాశం కలిగించాలని, తదితర సమస్యలు ఏదైతే మేము స్ట్రక్చర్డ్ మీటింగ్లో పెట్టామో యాజమాన్యం ఈ లాభాల వాటా ప్రకటించి, అట్లనే ఈ గత స్ట్రక్చర్డ్ మీటింగ్లో ఒప్పుకున్నాయి రేపు ఏటీఆర్ రిపోర్ట్లో పొందుపరిస్తేనే మేము దాన్ని అటెండ్ అవుతాం. అందుకే మొన్న బాయ్కాట్ చేసినాం. ఇప్పటికైనా యాజమాన్యం దిగిరాకపోతే అవసరమైతే సమ్మెను చిచ్చి సింగరేణి వ్యాప్తంగా సమ్మె చేయడానికి AITC సిద్ధంగా ఉందని హెచ్చరిస్తా ఉన్నాం.
మొండి వైఖరి. కార్మిక సమస్యలపై సర్క్యులర్ యాజమాన్యం మొండి వైఖరి. కార్మికుల ఐక్యత. లాభాల వాటా వెంటనే, లాభాల వాటా వెంటనే. కార్మిక సమస్యలు పరిష్కరించడంలో యాజమాన్యం మొండి వైఖరి. కార్మిక సమస్యలను వెంటనే. కార్మికుల ఐక్యత.